హాయ్ అండి, నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే అటుకులు కొబ్బరి బెల్లం యూస్ చేసి నేను ఒక స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. అదైతే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. నేను టేస్ట్ చూశానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా నేను ఎలా చేశానో నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తాను, మీరు కూడా చూసి చేసేసుకోండి. ఇగోండి, నేనైతే అటుకులతో ఇవాళ స్వీట్ అనేది తయారు చేస్తున్నాను. ఇదిగోండి, కప్పున్నర అటుకులు అయితే నేను తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా స్వీటు ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి తురుము, అలాగే రుచి మనం డ్రై ఫ్రూట్స్ కూడా మనకు నచ్చినవి వేసుకోవచ్చు. నేను ఒక కప్పు బెల్లాన్ని అయితే కరిగించేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం వేసుకున్నాను, అందులో 2 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. బెల్లాన్ని మనం చక్కగా కరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత కట్టేసుకుందాం. బెల్లం అయితే చక్కగా మరిగిపోయిందండి. మనకి ఎటువంటి పాకం రానవసరం లేదు, తీసి పక్కన పెట్టేసుకుందాం. బాండీ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. ఇందులో అయితే జీడిపప్పులు వేసుకుంటున్నాను, అలాగే కొబ్బరి ముక్కలు. వీటిని ఫ్రై చేసేసుకుందాం. జీడిపప్పు కొబ్బరి ముక్కలు అయితే సగం ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడేమో కిస్మిస్ వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయి తీసేసుకుంటున్నాను. ఈ నేతిలోనే ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను, అది ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ కొబ్బరి అనేది కొంచెం కలర్ మారే వరకు మనం ఫ్రై చేసేసుకుందాం. కొబ్బరి అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చిందండి. ఇప్పుడు నేను తీసేసుకుంటున్నాను. ఇందులోనే ఒక స్పూన్ మనం నెయ్యినైతే వేసుకుని, ఇదిగోండి కప్పు మనం బెల్లం, కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, కప్పున్నర అటుకులు అనేది ఫ్రై చేసేసుకుందాం. అయితే ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే స్వీట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటే మనకు అంత బాగోదండి. ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అటుకులు అయితే ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదండి. ఇందులోకి మనం ఆల్రెడీ బెల్లాన్ని కరిగి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే ఇలా వడపోత ద్వారా వేసేసుకోండి. ఇలా ఈ బెల్లం వాటర్లో అటుకులు అనేవి ఉడికించేసుకుందామండి. ఇదిగోండి, నేను మూత అయితే పెట్టేసి ఉడికించేసుకుంటున్నాను. ఆ బెల్లం వాటర్లో ఈ అటుకులు చక్కగా ఉడికిపోయి వాటర్ అనేవి ఇంకిపోయే వరకు మనం ఇలా ఉడికించేసుకోవాలండి.
5 మినిట్స్ అయిపోయిందండి. చూసారు కదా ఎలా చక్కగా ఉడికిపోతుందో. నేను ఈ బెల్లం కలర్ ఇలా ఎందుకుంది అంటే నేను తాటి బెల్లం అనేది తీసుకున్నానండి. తాటి బెల్లం అనేది హెల్త్కి చాలా మంచిది. ఐరన్ లోపం ఉన్న వాళ్ళు రోజుకి ఒక చిన్న ముక్క అనేది ఈ తాటి బెల్లం కనుక తింటే మనకి బ్లడ్ పర్సంటేజ్ అనేది పెరుగుద్దండి. హెల్త్కి మంచిది కాబట్టి నేను తాటి బెల్లం తీసుకున్నాను. మీరు మామూలు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఈ చక్కగా మనకి బెల్లం పాకంలో అటుకులు ఉడికిపోయాయి కదండి. ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, కొబ్బరిని అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకుంటున్నాను. ఒక ఇలాచీని అయితే దంచి వేసేసుకున్నాను. వీటన్నిటిని మిక్స్ చేసేసుకున్నాను. అంతేనండి. ఇది చక్కగా ఇదిగోండి దగ్గరగా మనకు అయిపోయినప్పుడు ఇది కట్టేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి. ఎంతో ఈజీగా ఒక మనం 10 మినిట్స్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఇందులో వాడిన అటుకులు, కొబ్బరి, అలాగే నెయ్యి, బెల్లమే కదండి. హెల్త్ కూడా చాలా మంచిది. మీరు ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఈ స్వీటు. మీరు కూడా ట్రై చేసేయండి. మీకు గనక ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.